గత వైసీపీ ప్రభుత్వము ప్రతిష్టాత్మకంగా అమలు చేసిన అమ్మఒడి పథకాన్ని తల్లికి వందనం పేరుతో ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వము హామీలు ఇచ్చింది. సూపర్ 6 పేరుతో ఇంటింటికి పంపిణీ చేసిన హామీ ప్రస్తుతంలోనూ ఇదే విషయాన్ని స్పష్టంగా చెప్పింది ఇప్పుడున్నటువంటి టీడీపీ కూటమి ప్రభుత్వం. స్కూలుకు వెళ్లే ప్రతి విద్యార్థికి 15,000 నగదు అందిస్తాము, ఇంట్లో నలుగురు విద్యార్థులు ఉంటే 60,000 ఇస్తామని చెప్పింది ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వం. తాజాగా ఈ పథకానికి సంబంధించిన గైడ్ లైన్ విడుదల చేసింది ఇప్పుడు కూటమి ప్రభుత్వం. గైడ్ లైన్ ఒక్కో తల్లికి మాత్రమే అని తెలపడంతో ప్రజల్లో గందరగోళంగా మారింది. దారిద్ర రేఖకు దిగువనున్న ప్రతి తల్లికి లేదా గుర్తింపు పొందిన సంరక్షకుడికి ఏటా 15,000 ఆర్థిక సాయం అందిస్తామని గైడ్ లైన్లో పొందుపరిచింది ఇప్పుడున్నటువంటి టీడీపీ కూటమి ప్రభుత్వం. ఇది 1వ తరగతి నుంచి ఇంటర్ వరకు పిల్లలు స్కూలుకు కాలేజీకి పంపే వారికి వర్తిస్తుంది అని చెప్తుంది ప్రభుత్వం. ఎన్నికల ప్రచారంలో ఎంతమంది పిల్లలున్నా అంతమందికి తల్లికి వందనం అమలు చేస్తామని ఇప్పుడు టీడీపీ ప్రభుత్వం అప్పుడు ప్రచారంలో, ఇప్పుడు తల్లికి వందనం మాత్రమే 15,000 ఇస్తామనడంపై అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఇప్పటికైనా ప్రభుత్వము ఈ అంశంపైన క్లారిటీ ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నారు పేరెంట్స్. ఇక పథకానికి ఆధారు కార్డుతో పాటు 75% హాజరును తప్పనిసరి చేసింది ఇప్పుడున్నటి కూటమి ప్రభుత్వం.
ఇలాంటి మరెన్నో లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఛానల్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు పక్కనే ఉన్న బెల్ సింబల్ను ప్రెస్ చేయండి.